Mumbai Indians star batter Suryakumar Yadav ఐపీఎల్లో అదరగొడుతున్నాడు. ప్రారంభంలో కాస్త తడబడిన సూర్యుడు ఆ తర్వాత తనదైన మార్కుతో చెలరేగాడు. ఈ మెగా టోర్నీలో ఎవరూ చూపించని నిలకడ చూపిస్తున్నాడు. బుధవారం ఏప్రిల్ 23 సన్రైజర్స్ హైదరాబాద్తో జరిగిన మ్యాచ్లో 19 బంతుల్లోనే 40 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. దీంతో ఒక్కసారిగా ఆరెంజ్ క్యాప్ రేసులో నేను ఉన్నానని దూసుకొచ్చాడు. ఇప్పటి వరకు 9 ఇన్నింగ్స్లలో 62 యావరేజ్తో 373 పరుగులు చేశాడు. వీటిలో రెండు హాఫ్ సెంచరీలు ఉండగా మూడు సార్లు నాటౌట్గా నిలిచాడు. ఇదంతా పక్కనబెడితే ఈ టోర్నీలో ఎవరూ సాధించలేని రికార్డు సూర్య సాధించడం విశేషం. అదేంటో కాదు, ఆడిన 9 మ్యాచ్ల్లో 20కి పైగా స్కోర్లు చేశాడు. ఈ మెగా టోర్నీలో వరుసగా 29, 48, 27 not out, 67, 28, 40, 26, 68 not out, 40 not out పరుగులు చేసి తన నిలకడను చూపించాడు. ప్రస్తుతం 373 పరుగులతో సూర్య నాలుగో స్థానంలో ఉన్నాడు. మొత్తం 10 మంది ఆటగాళ్లు 300 పరుగుల మార్కును దాటారు. సాయి సుదర్శన్ 400 పరుగులు దాటిన ఏకైక వ్యక్తి. 417 పరుగులతో ఆరెంజ్ క్యాప్ను సాయి సుదర్శన్ తన దగ్గరే ఉంచుకున్నాడు.